కాకినాడ బానుగుడి అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రీ కుమారస్వామి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాల్కవడి ఉత్సవం ఐదు వందల మంది స్వాములతో ఘనంగా నిర్వహించారు అయ్యప్ప భక్తులు మాలధారణ చేపట్టి భక్తి శ్రద్దలతో పూజలు నిర్వహించడం జరుగుతుందని మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు పేర్కొన్నారు కాకినాడ బానుగుడి పోలీస్ లైన్లో గల అయ్యప్ప ఆలయంలో డాల్ఫిన్ హోటల్ అధినేత బద్దిరెడ్డి వెంకన్న ఆధ్వర్యంలో గురుస్వామిలు ఎడ్ కుమారువేలు మాధవ కృష్ణ సమక్షంలో అయ్యప్ప స్వామికి పాలాభిషేకం నిర్వహించారు గణపతి హోమం దేవతామూర్తులు వేషధారణలో చండీమేళం వాయిద్యాలతో నూట ఎనిమిది మంది కన్నిస్వామిలు పాల్కవడిలతో కుమారస్వామికి నూట ఎనిమిది లీటర్ల ఆవుపాలుతో క్షీరాభిషేకం చందనాభిషేకం పూలాభిషేకం విభూదాభిషేకం సహస్ర నామాచన నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాదాభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు వేలాది మంది అయ్యప్ప భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ముఖ్యంగా శీలా గ్రామానికి చెందిన అయ్యప్ప భక్తులు పాల్గొనడం జరిగిందన్నారు బదిరెడ్డి గణేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు I'm yeah. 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 మన బానుగుడి జంక్షన్లో శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క మహాయుద్ధం జరగబోతూ ఉంది అందులో భాగంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బాల్కావడి పూజా మహోత్సవం జరుపుకుంటూ ఉన్నారు దీనికి మరి ముఖ్యమైనటువంటి వ్యక్తులు పూజ్యశ్రీ ఎన్ కుమార వే వేణుగోపాల స్వామి గారు మరియు శ్రీ మాధపు కృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది ఇక్కడ భానుగుడి దగ్గర ఉన్న అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో చాలా చక్కగా జరుగుతుంది ఇది గతంలో ఈ శిల గ్రామంలో బాగా చేసేవారు ఇది శిల గ్రామ వస్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు కాదు మండలం శిల గ్రామం వాళ్ళు కూడా అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను అయితే మరి ఈనాడు మరి అయ్యప్ప వారి యొక్క ఆ యొక్క దేవుడి యొక్క మరి ఎంతో భక్తిశ్రద్ధలతో ఎంతో కమిట్మెంట్తో పనిచేస్తారు ఎక్కడా కూడా ఏ రకమైన అపసారం లేకుండా చాలా చక్కగా చాలా నిబంధనలకు కట్టుబడి అన్ని రకాల వ్యసనాలకి లేకుండా ఏ రకమైన ఇబ్బంది లేకుండా వీళ్ళు చేసేటువంటి పూజా కార్యక్రమం అన్నది చాలా గొప్ప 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 పూజా కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తాను అయితే ఆ నియమాలు నిబంధనలు ఉన్నటువంటి అది మాటలు కాదు అటువంటి నిబంధనలు పెట్టుకుని నెలల తరపు చేస్తున్న కార్యక్రమం అని చెప్పి కూడా మనవ చేస్తూ మరి అయ్యప్ప అయ్యప్ప స్వామి వారి యొక్క ఈ యొక్క పూజా కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది అయినప్పటికీ ఈ యొక్క పూజా కార్యక్రమం పూర్తి అయిన తర్వాత ఆ స్వామివారు దర్శించుకుని వారి యొక్క మనం వారికి పుణ్యం ఆ పుణ్య కార్యక్రమాన్ని మనం తొలగిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఇది అందరూ కూడా దీనికి ముఖ్యంగా మనకి ఇక్కడ పిలిచినటువంటి మనకి మన బదిరెడ్డి అంకె గారు ఆధ్వర్యంలో నన్ను ఇక్కడికి తప్పకుండా రావాలని చెప్పేసి వాళ్ళు అంతా కూడా మా శీల గ్రామంలో అందరూ కూడా నాకు కావాల్సిన వారు పూర్తి నుంచి అక్కడ పది కార్యక్రమం కూడా శీలగ్రామం వెళ్తూ ఉంటాను మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచి ఆదరించినటువంటి మరి బదిరెడ్డి అంకెని గారికి మన కృష్ణ గారు అందరూ కూడా పెద్ద వీలు స్వామి గారికి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ